ఆన్ చేసిన.
హలో దోస్తులు, ఎట్లున్నారు?
ఎట్లున్నారు? మంచిగున్నారా?
మంచిగున్నారా? Welcome to Kurra Rajini triple seven cooking and blogs.
Welcome to Rajini Mani triple seven cooking and మస్తు ఉంది కదా లొల్లంతా. సో ఇవాళ ఏంటి అని చూస్తున్నారా? యాక్చువల్గా నేను ఒక ఒక ప్రయోగం చేశాను. ప్రయోగం
Beetroot ice cream.
ప్రయోగం చేశాను. ఆ ప్రయోగము అంటే ఇది చాలా హెల్తీ ఫుడ్ అనమాట.
ఆగాగా దుంకిపోతుంది దుంకిపోతుండు.
అక్క, ప్రయోగం అంటే నాకు
లేదు లేదు, అంటే నే వద్దు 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 పాపం, మీ మీ హెల్త్ ఇష్యూస్ ఏం కాకుండానే మీరు చాలా హెల్తీగా ఉండడానికి నేను ఒక ప్రయోగం ఫస్ట్ టైం చేశాను. యాక్చువల్గా వీళ్ళంతా ఇన్ని రోజులు హాలిడేస్కి ఊరెళ్ళారు, అందుకే రాగానే వీళ్ళ పని పడదామని చెప్పేసి వీళ్ళ మీద ప్రయోగం చేసిన.
అమ్మ.
ఈ ప్రయోగం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు ఒక్కొక్కరికి ఇస్తాను. దీని టేస్ట్ చూసి వాళ్ళ ప్లీజ్ రా, నా మీద అసలు నమ్మకం లేదు వీళ్ళకి, అసలు కొంచెం కూడా నమ్మకం లేదు. ఛీ, అక్క అంటే నమ్మకం లేదు.
ఎందుకురా మీ అక్క అక్కయ్య అంటే నమ్మకం లేదు?
అక్క, నువ్వు చేసే ప్రయోగాల మీద అస్సలు నమ్మకం లేదు అక్క.
ఏ ఇప్పుడు వీళ్ళ వీళ్ళు టేస్ట్ దీని టేస్ట్ చూసి ఇది బాగుంది, అరే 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 మీ కాలు మొక్కుతారా ఉంటారా? ఏ నిజంగా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇది ఏం ఐస్ క్రీమ్ అని చెప్పి నేను ఇప్పుడే చెప్పాను. ఇది వీళ్ళు తిన్నాక టేస్ట్ చూసి వీళ్ళే ఒక్కొక్కరి, అరే బాప్రే బాపు ఉండుర్రా బాబు, వీళ్ళ వీళ్ళ నోటి నుంచే వీళ్ళ నోటి నుంచే అసలు ఇది ఏం ఐస్ క్రీమ్ అని చెప్పేసి వాళ్ళ నోటి నుంచే మనం విందాం. సరే ఇప్పుడు ఒక్కొక్కరికి మనము ఐస్ క్రీమ్ ఇద్దాం. అరే మీరు చెప్పుకోవద్దు, ఒక్కొక్కరిని నేనే అడుగుతా సరేనా? ఆల్రెడీ ఎంత కరిగిపోయింది, మంచిగా పట్టుకో. యాక్చువల్గా ఐస్ క్రీమ్ పుల్లలు లేవు ఫ్రెండ్స్, అంతే ఉన్నదంటే అడ్జస్ట్ చేసా ఉన్నదంటే అడ్జస్ట్ చేసా.
అక్క గ్లాస్ గుడి.
ఆ గ్లా గ్లాస్తో గ్లాస్తో సహా తీసుకొని భయం వేస్తుందా?
అక్క
భయపడకండి,
పాసిపోయిన ముఖం పెట్టిండు.
పర్లేదు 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 దించు. మీ హెల్త్ ఇష్యూ ఏం కాకుండా అది ఏంటి అని చెప్పి టేస్ట్. అరే ఏమైందిరా?
మంచిగా లేదక్క.
నువ్వు ఇజ్జత్ తీస్తున్నావేందిరా? బయట ఐస్ క్రీమ్ అయితే తింటావు మంచిగా, నేను చేసింది అయితే తిను.
అక్క బీట్రూట్ నాకు ఇష్టం లేదక్క, వేరే ఐస్ క్రీమ్.
అరే తింటరా. బింకి బింకిని జూమ్ కొట్టు. బింకి
బింకి ముఖం ఏమో అవుతుంది.
అరే బింకి అట్లా అనకు పింకి, చూడు చూడు తిను తిను.
అక్క,
హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ నచ్చదు పిల్లలకి.
ఏం లేదక్క, చక్కెర లేదు, ఏం లేదు.
ఏం ఏ చక్కెర వేసిన చక్కెర వేసిన వేసిండ్రా బాబు చక్కెర.
ఎంత ఎ- ఎట్లా ఎటు కోసినా?
ఏ ఈ విలన్ విలన్ ఎలా ఉందిరా? టేస్ట్ ఓకే కదా మరి? యాక్చువల్ యాక్చువల్గా ఇది బీట్రూట్ బీట్రూట్తో చేసిన అనమాట. నేను ఐస్ క్రీమ్ చేసిన అనగానే పాపం చాలా చాలా అంటే చాలా వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కాకపోతే నేను చేసింది బీట్రూట్తో ఐస్ క్రీమ్.
అక్క వద్దంట, అక్క వద్దంట, ఇంకోటి.
వాడికి బీట్రూట్ నచ్చదు కాబట్టి వాడు వద్దంటుండు. ఇది ఎంత హెల్తీ చెప్పండి. ఈ ఈ- ఈ ఐస్ క్రీమ్ మొత్తం తింటే మనకి ఎంత బ్లడ్ వస్తుంది. వీళ్ళ హెల్త్ గురించి నేను ఆలోచిస్తే వీళ్ళు కొంచెం కూడా ఆలోచన లేదు వీళ్ళకి. అన్ని పిచ్చి పిచ్చి ఐస్ క్రీమ్లు బయట పోయి తింటారు. మంచిగా హెల్త్ వీళ్ళ హెల్త్ బాగు ఆ, ఆ, వీళ్ళ హెల్త్ వీళ్ళ హెల్త్ బాగుండాలని చెప్పేసి వీళ్ళ హెల్త్ బాగుండాలని చెప్పేసి నేను ఐస్ క్రీమ్ చేస్తే వీళ్ళకి నచ్చట్లేదు.
కోన్లు ఐస్ క్రీమ్లు యాభై రూపాయలు. ఆ బింకీ ముఖం చూడరు ఇప్పుడు తిన్నాడు అన్నాడు, మళ్ళీ తింటూనే ఉన్నాడు.
అది యాక్చువల్గా వానికి ఏ బింకి ఆ, మంచి కరెక్ట్గా చెప్పు, ఓకే కదా?
బింకి ముఖం చూడండి, తినాలనేసి తింటుండు.
మరీ చండాలంగా అయితే ఏం లేదు కదా, తినొచ్చు కదా?
ఆ. ఆ.
హెల్త్ బీట్రూట్ హెల్త్ మంచిది.
అక్క ఒక్క నిమిషం ఆగు, తిను.
నేను కూడా తింటున్నా, నీకు ఎందుకు తింటున్నా.
నువ్వు కో- కోసి పెట్ట బదల కోసి పెట్టినా తినేటోళ్ళం అక్క. ఈ ఐస్ క్రీమ్ పెట్టి ఇవన్నీ పెట్టి దీనిలో చక్కెర లేదు, ఏం లేదు.
ఏ చక్కెర వేసినారా?
ఇంత కిలో వేసినావు అక్క? కిలో కిలో నువ్వు.
అది బాగుంది. వీళ్ళు వేస్ట్, వీళ్ళకి నా వీళ్ళకి తెలియక.
అక్క రెసిపీ పెడుతుంది చూసుకోండి ఒకసారి.
చాలా బాగుంది.
మా అక్కకి నాకు నచ్చదు ఇద్దరికి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఏ జాన్ మొత్తం నాకు నాకు ఆమె ముఖం చూడండి.
అరే అసలు అసలు ప్రేమ ప్రేమ అన్న ఎక్స్ప్రెషన్స్ తీయరా మీరు? ఒకటి
నేను తినా,
నేను తీస్తా.
ఏ తన్నులు తింటావు ఇప్పుడు, తన్నులు తింటావు, తన్నులు తింటావు నడు.
నేను తినా, నేను తినా, నేను తినా, నేను దిగా, నేను తినాను.
నువ్వేం పెద్ద దిగొచ్చినావా? ఏయ్ ఇప్పుడు అన్ని తినిపించేది.
ఎట్లా ఉరుకుతుండో చూడండి.
ఏ నువ్వేం పైనుంచి దిగొచ్చినావా నువ్వేమన్నా? ఏయ్, ఆగు. ఆగురా. ఏయ్. ఏయ్.
ఈసారికి ఇలా ఇంకా లేడు పడంగాడు.
మంచిగా చెప్తున్నా నువ్వు రా అబ్బయ్యా.
భయ్యా ఏమో
ఏ ప్రేమ్ తన్నులు పడతాయి ఇప్పుడు, మంచి కూసో.
ఏయ్, గ్లాస్ ఉందా?
వీళ్ళందరూ వీళ్ళందరూ ఎంత ఫీల్ అవుతారు ఇప్పుడు నువ్వు తినకపోతే తక్కువ కూసో.
ఫీల్ అయితే రారా నా కోసం.
అయితే బరాబర్ ఫీల్ కారా?
అక్క మేమందరం తిన్నాము, ఆయన ఒక్కడే తిన్నాడా అక్క?
నువ్వు తినకపోతే మేము పడేస్తాం, తినదంతా పడేస్తాం అంతే.
కూసోరా. నేను తింటలేనా?
తినబోతేనే అడుగు నువ్వేం
అరే నాది ఏదే ఇంట్లో
అదే అదే అదే.
నేను తింటలేనా? నేను మనిషిని కదా.
అమ్మో మా ప్రే ప్రేమన్న ఎక్స్ప్రెషన్ చూడండి.
అరే వాడు అంత మంచిగా తింటుండు బింకి, వీళ్ళు కావాలని చేస్తుండు. ఇంకా బింకి చూడండి మొత్తం లోపల పెట్టేసుకుండు, వీడు కావాలని చేస్తుండు. ప్రేమ్ ఎంత టేస్ట్ ఉంటుంది
మా బింకి ఎక్స్ప్రెషన్ చూడండి, మా ప్రేమన్న ఎక్స్ప్రెషన్ చూడండి,
కాదు. ఏ కలపకరా. అది ఎంత టేస్ట్ లేకపోతే బింకి మొత్తం పెట్టేసుకుంటాడు.
మా అక్షిత చూడండి ఎట్లా నాకుకుంటా తింటుందో.
ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పెడుతుండు ఆయన ముఖం చూడాలి.
అవునా? వీళ్ళకి హెల్తీ ఫుడ్ కాదు, బయట బయట తీసుకుపోయి కచ్చరా ఫుడ్ పెడితే మాత్రం లొట్టలు.
ఆ సరే అక్క.
బిర్యానీ బాగుందారా మొన్న?
బిర్యానీ బాగుంది
మొన్న మొన్న బిర్యానీ బాగుందంట.
ఆ బిర్యానీ సూపర్.
ఇంట్లో హెల్తీ ఫుడ్ చేస్తే మాత్రం వీళ్ళకి నచ్చదు.
అక్క. ఇంట్లో క్యారెట్ ఇప్పుడు బీట్రూట్ ఫ్రై.
వీడు వీడు కూడా బిర్యానీ లొట్టలు వేసుకుంటే తిన్నాడు, ఇది మాత్రం తీసి పక్కన పెట్టేసి
బీట్రూట్ ఇప్పుడు ఫ్రై చేసి పెడితే మేము తింటాం అక్క. దాన్ని ఉట్టి కట్ చేసి పెట్టినా కూడా తింటాం. ఇది ఐస్ క్రీమ్ ఏందాక
అన్ని మంచిగా అన్ని మంచిగా చేసి నేను ఎందుకు పెడతారా?
అక్క చక్కెర
మీకు ఏదో ఒకటి పెట్టాలి, ఏదో ఒకటి ఇట్లా చేయాలనే చేసిన నేను కావాలని.
అయిపోయింది అక్క. అయినది అయిపోయింది చూడు.
మాకు సంపేద్దామని ఇది చేసి
అది చూసిరా, అది టేస్ట్ లేకపోతే వీడు లెక్క పడేస్తాడు. చూసిరా బింకి ఇంత మంచిగా మొత్తం తినేసి
వానికి ఇప్పుడు వాంటింగ్
అబ్బా సుధ పూస.
బింకి మంచోడు.
అక్క వాటింగ్ వస్తుంది అక్క ఆయనకి.
వన్ మీద కక్కురా.
ఇంకోటి తిను. ఆయన కాక ఆయన ఫీల్ అవుతుంది.
ఏయ్, ఇది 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 ఉండదు.
ఇది కూడా
ఆ, నువ్వు నాకింది వాళ్ళు తింటున్నావా?
నువ్వు తినరా,
నాకు వద్దక్క.
హెల్తీ ఫుడ్ వీళ్ళకి హెల్తీ ఫుడ్ వీళ్ళకి నచ్చదు, వేస్ట్.
నా తినరా, నేను నాకలే జస్ట్ ఇట్లా
ఎంగిల్ చేసి.
సరే
నీ ముఖం.
మా అక్షిత చూడండి.
అక్షిత నిజంగా చెప్పు, బాగుంది కదా బీట్రూట్ కర్రీ? ఎట్లయినా తింటాం మనం. బీట్రూట్ ఐస్ క్రీమ్ ఎందుకు చేయరు?
అరే వద్దురా, అరే వద్దు, అరే ఏ, ఏడుగుతురా, ఏమైందిరా?
అని చెప్పు, ఏమో అయింది వానికి.
ఏమైంది?
బీట్రూట్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయి.